ఇవి నా చేతిలో ఉన్నవి సబ్జా గింజలు చూడండి. ఇవి ఇంటి దగ్గర చెట్టు ఉంటే నేను తీసుకొచ్చాను. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. ఇట్లా ఎండబెట్టి గింజలు తీసాను. ఇవి మనకి సత్యనారాయణ చెట్లు అంటారు వీటిని. మంచిగా వాసన వస్తుంది. వీటి చెట్టు యొక్క ఆకులను పూలల్లో అల్లుకుంటారు. చిన్నప్పుడు అయితే నేను చాలా తాగేది వీటిని వాటర్లో వేసేసుకొని. ఇప్పుడు చెట్లు అనేవి దొరకడం కష్టమైంది. ఇంటి దగ్గర ఉంటే ఇలా నేను తీసుకొచ్చేసాను గింజలు. వీటిని ఏం చేయాలంటే ఇగో చూడండి, కొన్ని వేసాను నేను ఫస్ట్ వాటర్లో. ఇలా వీటిని గింజలు వేసి వాటర్ పోసి గింజలు వాటర్లో వేసేసి కొద్దిగా చక్కెర వేసుకోవాలి. చేతిలో ఉన్న గింజలు కూడా వేసేస్తున్నాను చూడండి. నానిన తర్వాత ఇలా అవుతాయి. కింద ఉబ్బినాయి కదా, వైట్ వైట్ వచ్చింది గింజ చుట్టూ మొత్తము. ఇలా ఇట్లా రోజు నానేసుకొని వాటర్లో కొంచెం చక్కెర యాడ్ చేసుకొని వాటర్ని కొంచెం గ్లాస్లో పోసుకొని అటు ఇటు తొరిచి రోజు ఒక గ్లాస్ తాగండి. హెల్త్కి చాలా మంచిది. ఆరోగ్యానికి ఒంట్లో ఉన్న వేడి అనేది తీసేస్తుంది. ఇది హెల్త్కి కూడా మంచిది. చలువ అంటారు. మన ఆరోగ్యానికి సంబంధించినవి చాలా ఉంటాయి కదా, అవి మనం ఉపయోగించుకుంటే చాలా మంచిదండి. చూడండి, గింజలు కూడా అలానే అవుతాయి ఇప్పుడు పోసినవి. ఇవి కూడా అవుతున్నాయి చూడండి వాటిలాగా. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టుకొని మంచిగా తాగితే టేస్ట్ చాలా బాగుంటుంది వీటి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని గింజలు అనేవి నానిపోయాయి. గిన్నె అడుగు భాగంలోకి వెళ్ళిపోయాయి చూడండి. ఇలా నానితే మొత్తం అడుగున ఇలా ఉంటాయి. ఇప్పుడు తాగితే యమ్మీ టేస్టీ, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా సబ్జా గింజలను తీసుకొచ్చుకొని డైలీ 1 గ్లాస్ ఇలా నానబెట్టుకొని తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిది. నేనైతే గ్లాస్లో పోసేసుకున్నాను. చాలా బాగున్నాయి కదా చూడండి, మొత్తం నానిపోయాయి. వావ్.